ఇవి చాలా ప్రభావవంతంగా ఉంటున్నాయి. I'm so happy for this program. చాలా చక్కటి సందేశాలు ప్రభువు యువతీ యువకులకు ఇస్తున్నారు. ప్రతి రాత్రి ఏడు గంటలకు బ్లెస్సింగ్ టీవీలో యోబు గ్రంథాన్ని ధ్యానిస్తున్నాను. ఫిబ్రవరి మూడవ తారీఖు యోబు గ్రంథం బ్లెస్సింగ్ టీవీలో ప్రారంభించాము. ఇప్పుడు మనం జూన్ మాసం ఇరవై మూడో తారీఖులో ఉన్నాం. నాలుగు మాసాల ఇరవై దినాలు, నాలుగు మాసాల ఇరవై దినాలకి ఆరవ అధ్యాయంలోనే ఉన్నాము. కాబట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత వివరంగా యోబు గ్రంథాన్ని ఒక మాటలో చెప్పాలి అని అంటే అతి సూక్ష్మమైన విధానంలో విభజించి వర్తమానాలు ఇస్తున్నాము. It is really blessing to the people. ఒక విధంగా నాకు అర్థం కానిది, ప్రభు చిత్తమేమో నాకు తెలియంది. ప్రేమ సాక్షి కూడా ఇదే సమయంలో రాష్ట్రంలో ఏసీటీ మూవీస్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతాలన్నీ మరియు మరితర ప్రాంతాలు ఇంచుమించుగా overall all thirteen districts and Telangana three districts ప్రతి రాత్రి ఏడు గంటలకు the God of the Bible, Bible గ్రంథంలోని దేవుడు ఎవరు అనే కోణాన్ని గత మూడు మాసాలుగా ధ్యానం చేస్తున్నాం ప్రతి రాత్రి ఏడు గంటలకే. ఈ రెండింటి సమయం క్లాష్ అయింది ఏలూరులో. అయినప్పటికీ రిపీట్స్ ఇస్తున్నారు, అయినప్పటికీ కూడా రిపీట్స్ ఇస్తున్నారు, అంటే మరలా తిరిగి ప్రసారాలు చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్. బ్లెస్సింగ్లో మధ్యాహ్నం రెండు గంటలకు, ప్రేమసాక్షిలో తెల్లవారుజామున ఐదు గంటలకు మరియు పగలు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వారు ప్రసారం చేస్తున్నారు. హెవెన్ టీవీలో బైబిల్ ప్రశ్నలు, బైర్షబా టీవీలో Christian career youth messages, Blessing టీవీలో యోబు గ్రంథం, ప్రేమ సాక్షిలో గాడ్ ఆఫ్ the Bible. ఇప్పుడు మీరు ఏసీటీ మూవీస్లో జరిగే రెగ్యులర్ ప్రోగ్రాం మీ అందరికీ తెలిసినదే. ఏసీటీ లోకల్ ఛానల్లో ప్రతి రాత్రి తొమ్మిది గంటలకు ఏసే పరిష్కారం బైబిల్ అనుదిన వచన ధ్యానం లూకాసు వార్తలో కొనసాగుతున్నాము. మూడవ పర్యాయం ఇది. ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఎపిసోడ్స్ పూర్తయ్యాయి. ఇది దేవుని మహాకృప. వీటితో పాటుగా డివైన్ ఛానల్లో ప్రతి మంగళవారం రాత్రి ఏడున్నర గంటలకు ఒక పూట మాత్రమే రికార్డెడ్ మెసేజెస్ వస్తున్నాయి. ఇవి కాక ప్రకాశం జిల్లాలో మూడు ఛానల్స్, సత్యమార్గము, Christ T V, prayer T V, Vijayawada, Guntur ప్రాంతాల్లో సువార్త టీవీ, టోటల్ టెన్ ఛానల్స్లో వాక్యము ప్రసారం అవుతుంది. దీనితో పాటుగా ఈ ఐదు ఛానల్స్లో ఎవ్రీడే ఇవ్వటంతో పాటుగా మరికొన్ని న్యూ టాపిక్స్ చేయాలని ఆశ ఉంది నాకు. సమయము, ఆరోగ్యము, పరిస్థితులు, ఆర్థిక స్థితి సమకూడితే చేయగలుగుతాను. మీరు ప్రార్థించాలి. బైబిల్లోని ప్రవచనాలు చెప్పాలనుంది నాకు. నెరవేరిన ప్రవచనాలు, నెరవేర్చబడవలసిన ప్రవచనాలు ఒకటి. మరొక అంశం, బైబిల్లో పేరు వ్రాయబడని వ్యక్తులను గూర్చి చర్చించాలనుంది. బైబిల్లో పేరు వ్రాయబడని వ్యక్తులు చాలామంది స్త్రీలు, చాలామంది పురుషులు ఉన్నారు. వారి యొక్క విశేషత గురించి మాట్లాడాలనుంది. అదొక ప్రత్యేక టాపిక్ చేయదలిచినాను. ఇవి రెండు కూడా నేను రికార్డింగ్ స్టార్ట్ చేస్తే I I would be happy. నేను చాలా ఆనందిస్తాను. ఇంకా కొత్త కొత్త విశేషాలు బైబిల్ గ్రంథం నుండి బోధించాలని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి కొరకు మీరు ప్రార్థించాలి, తప్పక ప్రార్థించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేటి వాక్య ధ్యానం చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఇవాళ మనందరి జీవితాల్లోనూ ఈ ప్రశ్న ఉంది. దీని కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మీరు మాతో మాట్లాడారు. ప్రభు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలుగుతాము? మీ చేతులకు మమ్మను సమర్పిస్తున్నాము. మీరు మహిమ పొందాలని ప్రార్థిస్తున్నాము.
ఈ వాక్యం చేత మమ్మలను హెచ్చరిక చేయండి నాయనా. మాకు నడవవలసిన మార్గాన్ని బోధించండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండము గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఆదికాండము గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఈ ఈ వచనములో ఏశావు మనస్సులోని ప్రశ్న. ఏశావు ఎవ్వరితో చెప్పలేదు ఈ మాట, కానీ తన మనస్సులో ఈ ప్రశ్న ఉదయించింది. అది ఉదయించిన తోడనే తాను దానిపైన స్పందన ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి. నేపథ్యం ఏమిటంటే, యాకోబు ఏశావు ఒకే కమల పిల్లలు, కమలలు. మొదట ఏశావు పుట్టాడు, వెంటనే యాకోబు అతను వెంటనే పుట్టాడు. బోత్ are twins, ఇద్దరు కూడా కవల పిల్లలు. యాకోబు చక్కటి వంట చేయగలిగిన వాడు, ఏశావు కూడా వంట చేయగలిగిన వాడే. మనం పురుషులు వంట చేయటానికి అభ్యంతరపడుతుంటాం ఇండియాలో. ఇండియాలో ఇదే ఇండియన్స్ అమెరికాలో ఉంటే వంట బాగా చేస్తారు. నాకు తెలిసి కొందరు విదేశంలో ఉన్న అన్నలు తమ్ముళ్ళను నేను అడిగాను, బాబు ఎలా రా నాయన పనమ్మాయి వస్తుందా పొద్దున్నే ఎక్కడలాగే అంటే, అన్నా భలేవారే, పొద్దున్నే పనమ్మాయి వస్తే మన జీతం ఆవిడకే ఇచ్చేయాలా, కనుక మేమే చేస్తున్నాం. అరే మరి అంట్లు ఎవరు తోముతున్నారు? మేమే చేసుకుంటున్నాం. మరి బట్టలు ఎవరు ఉతుకుతున్నారు? అది కూడా మేమే చేసుకుంటున్నాం. ఎందుకు? మా జీతాలు చాలా వన్నా అక్కడ పనోళ్ళని పెట్టుకుంటే, అంటే జీతం చాలదు కాబట్టి అన్ని పనులు వాళ్ళే చేస్తారన్నమాట. వంట బాగా చేస్తారు కదా. నేను మనవి చేస్తున్నాను, వంట పురుషుడు చేయటం తప్పు కాదు. వంట పురుషుడు చేయటం తప్పు కాదు. ఇంట్లో భార్యకు సహకరించవచ్చు మీరు. ఈ మాట అనగానే నాకు నా లైఫే గుర్తొస్తుంది. నేను ఎప్పుడు వంట చేయలేదు సుమా, కానీ ఇది తప్పు మాత్రం కాదు. పురుషులు చేయదగనది ఏమీ కాదు, చేయవచ్చు.
ఏశావు వంట చేశాడు, తండ్రికి మాంసకూర వండి తీసుకుపోయాడు. యాకోబు వంట చేసుకున్నాడు, చిక్కుడుకాయల వంటకం చేశాడు. యాకోబు కలగూర వంటకం వండుకొంచున్నాడంట. యాకోబు కలగూర వంటకం వండుకొంచున్నాడు. అర్థమైందా? కనుక వంట స్త్రీలే చేయాలి, వంటింట్లో స్త్రీ మాత్రం ఉండాలి అనే కల్చర్కి స్వస్తి చెప్పటం మంచిది. ఓకే, మన టాపిక్ అది కాదు, నేను ముందుకెళ్తున్నాను. ఏదో అంటే ఏశావు ఎర్రగా ఉంటాడు కాబట్టి ఏశావు అన్నారు. రెడ్, ఎదోము అంటే రెడ్. ఏశావు ఏం చేశాడంటే అలసిపోయాడు, బయట వేటకెళ్ళాడు, అలసిపోయాడు, ఏం దొరకలేదు. ఇంటికి వచ్చేవాడికి బాగా ఆకలి అవుతాను. తమ్ముడు కలగూర వంటకం చేస్తున్నాడు, చిక్కుడుకాయలతో. చిక్కుడుకాయలతో కలగూర వంటకం అంటే మిక్స్డ్ ఫ్రూట్ అయి ఉండొచ్చు, మిక్స్డ్ ఫ్రూట్ అయి ఉండొచ్చు. ఆ కలగూర వంటకం చేస్తున్నప్పుడు నేను అలసిపోయాను రా తమ్ముడు, నాకు కొంచెం దయచేసి నీవు వండుకొంచున్నది నాకు కొద్దిగా పెట్టు అన్నాడు. అర్థమవుతుందా? నీవు వండుకొనుచున్నది కొంచెం నాకు కూడా దయచేసి పెట్టన్నాడు. ప్లీజింగ్ మేనర్లోనే అడిగాడు, ఏమి ర్యాష్గా అడగలేదు, డిమాండ్ చేయలేదు. చాలా ప్లీజింగ్గా, చాలా దీనంగా అడిగాడు, అయ్యా తమ్ముడు గారండి, నాకు కూడా మీరు వండుకున్న దానిలో కొంచెం పెట్టండి. ఈయన లిటిగెంటు, నాకేంటంట అనే తత్వం, ఈ పని చేస్తే నాకేంటంట అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. It's a bad notion. వాళ్ళు ఏమీ సాధించలేరు, వాళ్ళకేం కలగదు. యాకోబు వెంటనే ఒక బేరం పెట్టాడు. అదేంటో చూస్తా, ముప్పై ఒకటి. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడగగా, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయుము అనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని లేచి త్రాగిపోయెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. ఇది అసలు విషయం. ప్రశ్న ఏమిటంటే ఇక్కడ మనం ధ్యానించాల్సింది, I am about to die, of what use is a birthright to me? What is a birthright to me? What is a birthright to me? దీనివల్ల నాకేంటి ప్రయోజనం? ఇవాళ ఈ ప్రశ్న మన హృదయాల్లో ఉంది. ఏ ప్రశ్న? Not about birthright, about the benefit of the things which God given to us. దేవుడు మనకిచ్చిన వాటి వలన మనకు ప్రయోజనం ఏమిటి అనే బిజినెస్ మైండ్, వ్యాపార ధోరణి మన అంతరంగాల్లో ఇవాళ కనిపిస్తుంది. సహోదరుడా, సహోదరి, ఒక ప్రశ్న నా హృదయంలో ఎప్పుడు వచ్చేది ఏమిటంటే, నేను సేవ చేస్తున్నాను నిస్వార్థంగా, ఆర్గనైజేషన్ నుంచి డబ్బు తీసుకోకుండా, ఆదివారం చర్చిలో వచ్చే చందా తీసుకోకుండా, కేవలం నా ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తున్న టైత్స్తో నేను నా లైఫ్ లీడ్ చేస్తున్నాను. నాకు ప్రశ్న ఏమిటంటే, ఇంట్లో చేయటం వల్ల ఒక ప్రసంగం చేస్తున్నాం, రైట్, ఏసే పరిష్కారం కంటిన్యూ అవుతోంది, ఇన్ని ప్రసంగాలు అవసరం ఏమిటి? నాకేమొస్తుంది? నాకు తెలుసు, గ్రేట్ బ్లెస్సింగ్ వస్తుంది, గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ వస్తుంది, ఆనర్ వస్తుంది, గ్రేట్ పొజిషన్ వస్తుంది. అయితే కనబడతాయి అవి? అవి నా నమ్మకాలే, అది నా విశ్వాసమే, ఆధారాలు ఉండవు దీనికి. కనుక ఎప్పుడూ మనకు ఒక ప్రశ్న మన హృదయంలో ఉంటూనుంటుంది, what is the benefit of this, what is the benefit of this? ఇక్కడ నేను మీకు చెప్పాలని ఆశిస్తుంది ఏమిటంటే, ఎన్నడైనా ఎవరైనా దీని వలన నాకు ప్రయోజనం ఏమిటి అనే ఆలోచన చేశాడు అంటే అతడు లోకస్తుడు, అతడు లోకస్తుడు. అర్థమైందా? దీని వలన నాకు ప్రయోజనం ఏమిటి అని అంచనాతో దాన్ని వదులుకోవటానికి కానీ, దీని వలన నాకు ప్రయోజనము అనే అంచనాతో దాన్ని పొందటానికి ప్రయత్నం కానీ, ఈ రెండింటిలో కూడాను మానవులు సతమతమైపోతూ పడిపోతున్నారు పడిపోతున్నారు. దేవుని వాక్యం చెబుతోంది, ఒక మనిషి ఆశీర్వదించబడాలన్నా ప్రయోజనం పొందాలన్నా దాని వెనుక దేవుడు, దేవుని చిత్తము ఉండాలి. మానవుడు మానవ చిత్తం ఎంతకాలం పనిచేస్తాయో అంతకాలము మనం బలహీనంగానే ఉండిపోతాము.
ఏశావునకు దేవుడు జ్యేష్ఠత్వపు హక్కు ఇచ్చాడు. అసలు ముందు జ్యేష్ఠత్వపు హక్కు అంటే ఏంటో మీకు తెలియాలి. చాలామంది ఇదేదో పరలోకం అనుకునేరు, కాదు. జ్యేష్ఠత్వపు హక్కు అంటే కుటుంబంలో ఉన్నటువంటి మగ సంతానానికి స్వాస్థ్యాలు పంచిపెట్టినప్పుడు డబల్ the portion. యాకోబుకు పన్నెండు మంది కొడుకులు, వాళ్ళకి స్వాస్థ్యాలు పంచినప్పుడు అతని ఆస్తిని పదమూడు వాటాలు వేస్తారు. రెండు వాటాలు పెద్ద కుమారుడికి ఇస్తారు, ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేస్తారు. ఉదాహరణకి పది మంది ఉన్నారనుకోండి, పది మందికి పది వందలు పంచాలి. అయితే జ్యేష్ఠుడికి పంచేదానిలో ఈ వెయ్యిని పదకొండు భాగాలు చేస్తారు. అంటే తొంభై ఒక్క రూపాయలు తొంభై రూపాయలు చేస్తారు. నూట ఎనభై రూపాయలు పెద్ద కొడుకు ఇస్తారు, మిగతా వాళ్ళకి తొంభై చొప్పిస్తారు. అర్థమైంది కదా ఉదాహరణ. Double the portion of the asset will goes to the elder son. ఎందుకంటే దానికి ఒక మీనింగ్ ఉంది, దానికి ఒక అర్థం ఉంది. ఏంటంటే ఆ విశేషం, అతను ఫస్ట్ బాండ్ కదా, తొలి బలం ఫస్ట్ బాండ్. ఈ ఫస్ట్ బాండ్ లాస్ట్ బాండ్ మధ్యలో చాలా ఏజ్ గ్యాప్ ఉంటుంది. ఆ రోజుల్లో ఇవాళ ఒకళ్ళు ఇద్దరు సంతానం కాదు, కంటూ ఉండేవాళ్ళు. కొంతమంది ముప్పై మంది కొడుకులు కన్నవాళ్ళు ఉన్నారు. ఫస్ట్ బాండ్ ఎప్పుడు తండ్రితో కష్టపడతాడు పెద్ద కుమారుడు. లాస్ట్ బాండ్ అంత కష్టపడ్డు. ఉదాహరణకి రూబేనికి బెన్యామినికి ఏజ్ గ్యాప్ వచ్చేటప్పటికి more than fifteen to twenty years ఉంటుంది, అంత వ్యత్యాసం. కాబట్టి ఎప్పుడూ కూడా తండ్రితో కష్టపడతాడు. ఆస్తి పెంచడంలో పెద్ద కుమారుని పాత్ర ఎక్కువ ఉంటుంది చిన్న కుమారుని మీద, మిగిలిన కుమారుని మీద. అయినప్పటికీ ఆస్తి అందరి యొక్క స్వాస్థ్యం కాబట్టి పెద్దవాడికి రెండు రెట్లు ఇస్తారు, మిగతా వాళ్ళందరికీ సాధారణమైన వంతు ఇస్తారు. ఇది జ్యేష్ఠత్వం అంటే. కనుక ఒక పూట కూటి కొరకు నాకు జ్యేష్ఠత్వం వద్దు, ఎందుకంటే నేను చావబోతున్నాను. Wrong assumption. ఇవాళ భవిష్యత్తు ఎరగని మనం భవిష్యత్తు గురించి ఏమేమో ఏమేమో మాట్లాడతాం. రేపేమి సంభవించనో మీరు ఎరుగరు, ప్రభు చెప్పాడు.
మరి మనం ఎందుకండి మాట్లాడతాం రేపటి గురించి? మనుషులం కదా మాట్లాడతాం, మనుషులం కదా మాట్లాడతాం. మనలను ప్రభువునకు అప్పగించుకుని ఎదురు చూడటం the best method, ఉత్తమ మార్గం. అది మనం చేయటం లేదు, అది మనం చేయలేకపోతున్నాం. ఈ జ్యేష్ఠత్వము వలన నాకేం ప్రయోజనం, నాకేం ప్రయోజనం? I am going to die. నేను చావబోతున్నాను, నేను చావబోతున్నాను. Who said to you? ఎవరు చెప్పారా నీకు నువ్వు చనిపోతున్నావని? మనం చాలా సందర్భాల్లో ఇలాగే ఉంటాము. మన మనసు ఇలాగే ఆలోచిస్తుంది. మనము ప్రాచీన పాపపు స్వభావం కలిగిన మానవులు, అందుకే ఇలాగే ఆలోచిస్తాము. ఏమిటి నాకు బెనిఫిట్, నాకేంటంట అనే ప్రాసెస్సే మన దగ్గర ఉంటుంది. అంటే నాకేంటి బెనిఫిట్, నాకేంటి లాభం, ఇది ఉంటే ఏంటి, ఇది లేకపోతే ఏంటి. చాలామంది ఈ విధంగా అనేకమైనటువంటి భాగ్యాలు దేవుడు అనుగ్రహించి పోగొట్టుకుంటున్నారు. దేవుడు అనుగ్రహించిన వాటిని తృణీకరించుకుంటున్నారు. ఆ తృణీకారంలో అవిశ్వాసాన్ని ఉంచుతున్నారు. Why Esau denied the birthright? Because lack of faith on God. దేవుడు నన్ను చావనివ్వడు, నన్ను జ్యేష్ఠుడిగా ఎంచుకున్నాడు అనే విశ్వాసము ఏశావునకు లేదు. ఏశావును గూర్చి వాక్యము చెప్పుచున్నది భ్రష్టుడు, వ్యభిచారి అని చెప్పబడింది. ఆలోచిస్తున్నారా? భ్రష్టుడు, వ్యభిచారి, అట్టివాడు మీలో ఉన్నాడేమో చూసుకోండి అన్నాడు. The mind of Esau is not spiritual, only carnal. ఏశావు యొక్క మనస్సు శరీర సంబంధ మనస్సు, ఆత్మ సంబంధం లేదు అందులో. యాకోబు తాను బర్త్ రైట్ పొందటానికి అడిగాడు, ఒప్పందం చేసుకున్నాడు ఒప్పందం చేసుకున్నాడు. నేను అడుగుతున్నాను, పొందాడా? పొందినాడా బర్త్ రైట్? మీకు అర్థమైందా? బర్త్ రైట్ పొందుకున్నాడా? దానివల్ల ఏమైనా బెనిఫిట్ అయ్యాడా?
యాకోబు ఆలోచన శారీరకమే. అయితే ఏశావు తృణీకరించుట, యాకోబు ఆశించుట మనం చూస్తున్నప్పుడు ఈ ఆశలో ఏమాత్రం బెనిఫిట్ లేదు, ఏమాత్రం బెనిఫిట్ లేదు. పొజిషనల్ బ్లెస్సింగ్ పొందాలని యత్నించేవాడు యాకోబు లాంటివాడు. ఆర్థిక లబ్ధి పొందాలని చూసేవాడు. నేను కొన్ని సందర్భాల్లో యాకోబులా మారాను. ఈ ఇట్లా చేస్తే డబ్బు వస్తుంది కదా, దేవుడు బుద్ధి చెప్పాడు, దేవుడు హెచ్చరిక చేశాడు, లీవ్ that way, అది కాదని చెప్పాడు. విధానాల మీద, పద్ధతుల మీద ఆధారపడి డబ్బు సంపాదించద్దు. ప్రభువుపై ఆధారపడి ఆయన మార్గం ఇచ్చిన దానిలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. యాకోబును దేవుడు పద్దనరాములో దీవించాడు. అతడు మిక్కిలి ఆస్తిపరుడయ్యాడు. మరి ఏశావు నుంచి వచ్చిన దేవునిది ఇక ఆలోచించండి, ఆలోచన చేయండి. ఇరవై సంవత్సరాల పైగా దూరంగా పారిపోయాడు యాకోబు తండ్రిని వదిలిపెట్టి. ఏం బాగుకున్నాడు ఈ జ్యేష్ఠత్వ హక్కు వల్ల? అందుకే వాక్యంలో ఒకడు పొందాలని ప్రయత్నించినా అది పొందేవారికి ఏం ప్రయోజనం ఉండదు, unless until it gives by God. అది దేవుని చేత అనుగ్రహించబడితేనే భాగ్యం, లేకపోతే ప్రయోజనం లేదు. మన ఆశలు, మన ఊహలు, మన తలంపులు, వీటన్నింటి వెనక పాపమే ఉంటుంది. నిన్ను స్థిరపరచుకోవాలనే ఆలోచన, నిన్ను ఘనపరచుకోవాలనే ఆలోచనలో నుంచి కొన్ని ఆలోచనలు పుడుతూ ఉంటాయి. అవి నెరవేర్చడానికి నువ్వు పరిగెడుతుంటే నువ్వు దేవుని మార్గానికి దూరంగా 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 దిన దినమునకు దిన దినమునకు వెళ్ళిపోతూ ఉంటావు, అంధుడవు అవుతావు. జాగ్రత్త. యాకోబు జ్యేష్ఠత్వం పొంది అనుభవించిన గొప్పతనం ఏమి కనపడలా. ఏశావు నేను చనిపోతున్నాను అని అనుకొని జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేయటానికి, తృణీకరించడానికి ఇష్టపడి అతడు నష్టపోయాడు. అక్కడ అతనిలో దేవుడు చూచింది ఏంటంటే తృణీకరించబడుట, తృణీకారం. దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని తృణీకరించడం ఏంటి అసలు? అది తృణీకరిస్తే పోయేదా? ఆలోచించండి. యాకోబుకి ఏశావుకి టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే వయసు తేడా. మిగతా వాళ్ళలాగా ఏమి ఓ పదేళ్ళు ముందు పుట్టి కష్టపడి తండ్రితో సంపాదించిందేం కాదు. It is the birth right given by God. దేవుడు ఇచ్చినటువంటిది అది తృణీకరించాడు. దేవుడు ఇచ్చినది ఒక దీవెన, దాన్ని తృణీకరించాడు.
ఇవాళ చాలామంది దేవుడిచ్చిన గొప్ప దీవెన రక్షణ భాగ్యం, దీన్ని తృణీకరిస్తున్నారు. వాళ్ళు కన్నీరు కార్చి తర్వాత పొందగోరినా ఏశావు పొందలేకపోయినట్టు పొందలేరు అన్నాడు. కనుక దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడే, ఈ రక్షణ అవకాశం నీకు వచ్చినప్పుడే, ఈ అనుకూల సమయంలోనే రక్షణ దినాన్ని నీవు రక్షణ పొందాలి. నేను చావబోతున్నాను, దీనివల్ల నాకు ప్రయోజనం ఏమిటి? కొందరి జీవితంలో ఏంటంటే, నేను చాలా కాలం బ్రతుకుతాను, నాకు ఇప్పుడే రక్షణ ఎందుకు? లోకాన్ని ఇంకా సరిగా చూడనే చూడలేదు, ఇంకా అనుభవించలేదు, ఇంకా పాపం బాగా చేయలేదు, అప్పుడే ఎందుకు? చాలామంది తమ అవిశ్వాసము వలన దేవుడిస్తున్నటువంటి గొప్ప భాగ్యాన్ని మిస్ అయిపోతున్నారు. యాకోబు అన్నను మోసగించాడు అని చెప్పి తరువాత ఏశావు బాధపడటం మనం చూస్తాము. అయ్యో, అతడు నా జ్యేష్ఠత్వపు హక్కును దొంగిలించాడు, ఇప్పుడైతే అబద్ధమాడి నాకు రావలసిన దీవెనలు దొంగిలించాడు. మీకు విషయం తెలిసిన, యాకోబు దీవెనలు దొంగిలించుకెళ్ళి ఏమైనా దీవెనలు పొందాడా? ఆలోచించండి. దేవుడి ఏర్పాటు ప్రకారం యాకోబును దేవుడు దర్శించాడు తప్ప ఇస్సాకు దీవించాడు కదా అని చెప్పి యాకోబును దర్శించరా. మనం దీవెన పొందాలనే తాపత్రయంలో కూడా ఏమాత్రం కూడా మెరిట్ లేదు, మెరిట్ లేదు. దేవుడు తన బిడ్డలకు తాను వారి సామర్థ్యం చొప్పున కొలిచి ఇస్తాడు. ఆయన ఇచ్చేవాడు. మనుషుల దీవెన ఏ పాటిది?